ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మార్చి 21. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. మన కష్టముల నుండి దేవుడు మనలను విమోచించి మనలను ఆశీర్వదించవలనని మనం ఆశించుదుము. కానీ ఆయన చిత్తము మన యందు నెరవేర్చబడవలసిన సమయం వచ్చినప్పుడు మనము దానికి ఎంత మాత్రము ఒప్పుకొనము. మన స్వచిత్తమే నెరవేర్చబడవలనని కోరుదుము. అందువలననే విశ్వాసులు అనేకులు ఆత్మీయముగా ఎదగలేకున్నారు. యేసుక్రీస్తును గాడిద పిల్ల ఎంతో సంతోషముతోనూ వినయముతోనూ మోసెను. దేవుని వెంబడించి సేవించి ఆయనకు నిజమైన శిష్యులుగా నుండగోరిన వారు గాడిద పిల్ల వలె వినయులుగా విధేయులుగా ఉండవలెనని ఆ సమయమున యేసు ప్రభు తన శిష్యులకు చూపించెను. స్వాభావికముగా గాడిద పిల్ల చాలా మూర్ఖత్వము గలదైనను దేవుని సన్నిధిలో సంపూర్ణముగా వినయ విధేయతలు కలిగి ఉండెను. మనమందరమును చాలా మూర్ఖులము. మన స్వభావమును ఏ మానవుడునూ మార్చలేడు. కానీ అనేక సంవత్సరములు చాలా దెబ్బలు తినిన తర్వాతనే మనము మార్చబడుదుము. దీనత్వమును కూడా నేర్చుకుందుము. నాగలిని లాగుటకు రెండెద్దుల కాడిని ఉపయోగించుదురు. ఒక కాడి క్రిందనున్న రెండెడ్ల వలె మనము ప్రభువుకు జతగాను దీనత్వము గల వారుగాను ఉండవలనని ప్రభువు కోరుచున్నాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం నుండి 7వ వచనం వరకు, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5, 6 వచనాలు, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5, 8 వచనాలు. వినయము సాత్వికము రెండును ఎల్లప్పుడూ జతగా ఉండును. మనలో అనేక రకములైన గర్వములున్నవి కనుకనే ప్రభువుకు లోబడకున్నాము. అందువలన ప్రభువు అనేక మార్గముల ద్వారా, అనగా గద్దింపుల వలన, రోగముల వలన అనేక పతనములను రానిచ్చి మన గర్వమును విరగగొట్టును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.